Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Parcel ఏంటి అనుకుంటున్నారా? Notyetbyus Instagram page నుండి stretchableblouse అయితే ఒకటి ఆర్డర్ ప్లేస్ చేశానండి. అదైతే వచ్చేసింది. ప్యాకింగ్ అయితే చూసారు కదా, రోజ్ పెటల్స్ వేసి మంచి ప్యాకింగ్ అయితే చేశారు. ఆఫ్ కోర్స్ అవి మనకి పార్సల్ వచ్చేపాటికి ఎండిపోతాయి అనుకోండి, బట్ వాళ్ళ ఐడియా అయితే బాగుంది. బాక్స్ కూడా బాగుందన్నమాట. నెక్స్ట్ కవర్లో పెట్టి ప్లేస్ చేశారనమాట. 15 కలర్స్ దాకా అవైలబుల్గా ఉంటాయండి ఈ స్ట్రెచబుల్ బ్లౌజెస్ అనేవి. ప్రింటెడ్ ఉంటాయి, అట్లాగే ప్లెయిన్ కూడా ఉంటుంది. ప్రింట్ అనేది బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట. కొన్నిటికి హ్యాండ్స్ మీద కూడా ఉంటుంది. సైజెస్ వచ్చేసి 7XL దాకా కూడా అవైలబుల్గా ఉంటాయి. బ్రీతబుల్ అండ్ మనకి ఇన్నర్ వేర్ స్ట్రిప్స్ అయితే ఏమీ కనబడవు అనమాట. వేసుకున్నప్పుడు చాలా కంఫర్టబుల్గా ఉంది. నేను వేసుకుని అయితే ట్రై చేశాను. శారీ మీద పికాక్స్ అయితే ఉన్నాయి కదా, సో బ్లౌజ్ మీద పికాక్ ప్రింట్తో అయితే తీసుకున్నాను అనమాట, స్కై బ్లూ కలర్తో. అండ్ దీన్ని ఇంకొంచెం రీమోడల్ చేయాలి. చేసిన తర్వాత మీకు నేనైతే మరొక వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. అలాగే నెక్స్ట్ పూల మార్కెట్కి అయితే వెళ్ళానమాట. చామంతులు, గులాబీలు, different colours, different types of flowers అన్నీ ఉన్నాయి. కనకాంబరాలు, మల్లెపూలు. శ్రావణ శుక్రవారానికి, అదే వరలక్ష్మి వ్రతానికి కొనుక్కుందామని చెప్పి flowersmarketకి అయితే వెళ్ళానమాట విజయవాడలో. సో గులాబీలు వచ్చేసి 350, 300 అలా చెప్తున్నారనమాట కేజీ. అండ్ చామంతులు వచ్చేసి 200, 250 అట్లా చెప్తున్నారు. అండ్ కనకాంబరాలు, మల్లెపూలు వచ్చేసి పావు కిలో 100 అయితే చెప్తున్నారనమాట. సో ఇంకా సరదాగా వీడియో అయితే తీసానమాట. ఫ్లవర్స్ని చూడగానే చాలా బాగుంది అనిపించింది. మంచి ఫ్రేగ్రెన్స్, మంచి I mean enhance అయ్యిందనమాట. మైండ్ అనేది రిఫ్రెష్ అయ్యింది అవి చూడంగానే, ఆ ఫ్రాగ్రెన్స్కి ప్లస్ ఆ కలర్ఫుల్గా అవి చూసేసరికి. నెక్స్ట్ నేనైతే 3 కలర్స్ roses, 3 కలర్స్ చామంతులు అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంటికి వచ్చి వాటిని బాక్సెస్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట, పూజకి యూజ్ చేసుకోవడానికి. అట్లాగే వేణి అయితే ప్రిపేర్ చేశానమాట. సో అది ఎట్లా చేశాను అనేది మీకైతే చూపించేస్తాను. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వేణి తయారు చేయడం అనేది ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని షేర్ చేయండి. అలాగే నేను ప్రిపేర్ చేసిన వేణి అండ్ ఈ stretchableblouse కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అండ్ stretchableblouse కూడా చాలా కలర్స్ ఉన్నాయండి, మీరు కూడా కావాలంటే పెట్టుకోవచ్చు. Instagram page notyetbyus. So వేణి కోసం కొన్ని ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. ఒక మెటల్ బ్యాంగిల్ అయితే తీసుకున్నాను అనమాట. నా దగ్గర ఉన్న మెటల్ బ్యాంగిల్కి పైన మళ్ళీ మెటల్ తోటి ఇంకొక రౌండ్ అయితే ఉందన్నమాట. సో ఫస్ట్ ఆ పైన ఉన్న రౌండ్ అయితే రిమూవ్ చేసేసాను కటింగ్ బ్లేడ్ యూజ్ చేసి. అండ్ కింద స్ట్రాంగ్గా ఉన్న మెటల్ బ్యాంగిల్ని అయితే మధ్యలో కట్ చేసుకున్నాను అనమాట.
సో కట్ చేసుకుని తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నిటికీ కూడా తొడిమలు అయితే తీసేసానమాట. తొడిమలు తీసిన తర్వాత ఒక్కొక్క ఫ్లవర్ని ఈ బ్యాంగిల్లోకి అయితే గుచ్చుకోవాలన్నమాట. సో చాలా ఈజీ అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అమ్మవారికి పెట్టుకోవచ్చు, అట్లాగే మనం కూడా మన తలలో అయితే పెట్టుకోవచ్చు అనమాట. పోనీటైల్ అవ్వచ్చు, మామూలు జడ వేసుకుని పెట్టుకోవచ్చు. చాలా లుక్ అయితే మారుతుందనమాట, ఎలగెంట్గా అనిపిస్తుంది, కొత్తగా ట్రై చేసినట్టు కూడా ఉంటుంది. మీ మధ్య ప్లాస్టిక్ వేణీలు అంటే ప్లాస్టిక్ ఫ్లవర్స్తో ఉండే వేణీలు వస్తున్నాయి కదా, బట్ అది చిన్నపిల్లలు అయితే పెట్టుకుంటారు కానీ పెద్దవాళ్ళకి అంత బాగోదు అనిపిస్తుంది కదా, బయటికి వెళ్ళినప్పుడు బాగోదు కదా. సో అట్లా కాకుండా న్యాచురల్ ఫ్లవర్స్తోనే మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇది మనకి అసలు గుచ్చుకోదు అండ్ డిస్కంఫర్ట్ అయితే ఏమీ ఉండదన్నమాట. ఒకసారి పెట్టుకుంటే ఊడేది కూడా ఏముండదు. ఆ విధంగా మనమైతే ప్రిపేర్ చేసుకుని చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. మన జడకి మంచి లుక్ అయితే వస్తుంది, కొత్తగా కూడా ఉంటుంది. ప్రజెంట్ ఈ వేణి అనేది ట్రెండ్ అవుతుందన్నమాట. మనకి ఎక్కడ చూసినా సరే ఇలాగ ఫ్లవర్స్ అన్నీ గుచ్చేసుకున్నాను. ఒకే కలర్ ఫ్లవర్స్తో చేసుకోవచ్చు, డిఫరెంట్ కలర్స్ ఫ్లవర్స్తో అయితే చేసుకోవచ్చు. నేను సరదాగా ఇవి యూజ్ చేశాను అనమాట. roses తో చేసుకోవచ్చు, చామంతులతో కూడా చేసుకోవచ్చు. నేనైతే roses 3 కలర్ ఫ్లవర్స్ అయితే యూజ్ చేసి చేశాను అనమాట. అండ్ మొత్తం గుచ్చుకున్న తర్వాత చివరిలో అటు ఇటు వెనక్కి ఉంచుకోవాలన్నమాట. అట్లా అయితే మనకి ఈజీగా సెట్ అవుతుంది అనమాట. జడకి పెట్టుకుని ఇలా దగ్గరికి నొక్కేసుకుంటే క్లిప్ లాగా ఊడకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి నేను జడలో పెట్టుకుని చూపిస్తున్నాను కదా, ఇట్లా అయితే పెట్టుకుని నొక్కేయాలన్నమాట కింద జడ కింద. సో లుక్ అయితే ఇట్లా వచ్చిందనమాట, బాగుందనిపించింది. సో బయటకు వెళ్ళినప్పుడు ఈసారి ఎప్పుడైనా కూడా ట్రై చేయొచ్చు అనిపించింది అనమాట. సో బాగుందా అండి? ఒకసారి కమెంట్ చేయండి ఈ వేణి ఎట్లా ఉంది అనేది, అండ్ stretchableblouse ఎట్లా ఉంది అనేది కూడా కమెంట్ చేయండి. ఇంతేనండి ఈ video. Thanks for watching. Bye bye. See you in the next video. Like, share and subscribe.